Repu shanivaram. shanivaram రోజున మీరు thamalapakutho ఇలా గనుక చేసినట్టు అయితే మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది. అయితే ఈ పరిహారం అనేది ఎలా చేయాలో మనం ఇప్పుడు చాలా సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని పన్నెండు తమలపాకులను తీసుకోండి. ఇక ఇంకొక తమలపాకుని ఎక్కువగా తీసుకోండి, అంటే మొత్తం తమలపాకులను పదమూడు తీసుకోండి. పదమూడు తమలపాకులను తీసుకొని పన్నెండు తమలపాకులను పక్కన పెట్టండి. ఇంకా ఒక పక్కన పెట్టిన కాడ ఒకటి, అంటే మొత్తం పదమూడు తీసుకున్నాం కదా, పదమూడింటిలోకి వెళ్ళి ఒకటి కాడ ఉన్న తమలపాకుని పక్కన పెట్టి మీరు పన్నెండు తమలపాకులు ఉన్నాయి కదా, ఆ పన్నెండు తమలపాకుకి పదమూడో తమలపాకుతో తమలపాకు కాడతో గంధం గంధంలో ముంచి ముందుగా గంధంని తడుపుకొని ఆ గంధంలో తమలపాకు కాడను ముంచి పన్నెండు తమలపాకుల పైన శ్రీరామ అని రాయండి. అలా పన్నెండు తమలపాకుల పైన శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉన్న పారే నది కానీ గోదావరి అయితే ఇంకా అద్భుతం. గోదావరి అనేది మనకు అందరికీ తెలిసిందే. గోదావరి స్నానం చేస్తే మన పాపాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటాము అని మన పురోహితులు తెలియజేస్తున్న మాట. అయితే ఆ గోదావరిలో గంధంతో రాసిన పన్నెండు తమలపాకులను వదిలేయండి. ఇక ఈ తమలపాకులతో పాటు మూడు దోసెల్లా బియ్యాన్ని కూడా గోదావరిలో వదిలేసి రండి. ఇలా పన్నెండు శని శనివారాలు చేస్తే గనక మీ యొక్క అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఉండే ఏవైనా దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మహా అద్భుతమైన పరిహారం, చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మనకు ఎంతగానో ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. తమలపాకుల గురించి మనం కొత్తగా చెప్పనవసరం లేదు. తమలపాకులు అనేవి ప్రతి ఒక్క పూజలో వాడుతూ ఉంటాము. తమలపాకులు అనేవి లక్ష్మీదేవికి, గణపతి దేవికి, ఇంకా ఆంజనేయ స్వామికి మహాప్రీతికరం. తమలపాకులతో ఇలా చేస్తే గనుక శ్రీరామ అని ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకు పైన గంధంతో తమలపాకు కాడతో మీరు ప్రతి తమలపాకు పైన శ్రీరామ అని రాయండి. ఆంజనేయ స్వామికి శ్రీరాముడు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అయితే ఆంజనేయ స్వామికి ఇష్టమైన తమలపాకు పైన శ్రీరామ అని రాస్తే ఆంజనేయ స్వామి ఎంతగానో మురిసిపోతారు. అలా రాసిన ఆకులను గోదావరిలో వదిలేయడం వల్ల మీ పాపాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీకు ఖచ్చితంగా శ్రీరాముని అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు గంగాదేవి అనుగ్రహం కూడా కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సంపదను పెంచుకోగలుగుతారు. ఇక ఇలా పన్నెండు వారాలు ఖచ్చితంగా చేసుకోగలిగితే గనుక మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఆర్థిక సమస్యలు ఉన్నవారు చేసుకుంటే వారి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మహా అద్భుతంగా సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక సమస్యలు ఇంకా మీ దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి ఆర్థిక సమస్యలను ఎవరైతే తొలగించుకోవాలి అనుకుంటున్నారో, ఆర్థిక సమస్యలతో అధికంగా ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు kevalam పన్నెండు శనివారాలు ఇలా చేస్తే గనక మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకు అప్పుల సమస్యలు కూడా తొలగిపోయి మీరు ధనాన్ని ఆకర్షించగలుగుతారు, ధనవంతులు అవుతారు. ఖచ్చితంగా చాలా సింపుల్ పరిహారం. పన్నెండు శనివారాలు రేపటి నుండి ప్రారంభించి పన్నెండు శనివారాలు పూర్తి చేయండి. ఖచ్చితంగా ధనం అనేది వరదలాగా మీ ఇంట్లోకి వచ్చి తీరుతుంది.